పచ్చని పట్టుకుందామా, పెంచుకుందామా?
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోకి మనం తినడానికి banana తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. అవి banana ని మనము చాలా రకాలుగా మనము గార్డెన్లో కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే తీసుకొచ్చి చాలా రోజులైంది, అదే పాడైపోయిందనమాట. పాడైపోయిందని చెప్పేసి నేను వాటిని ఏం చేశానో మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముఖ్యంగా మనము ఆ bananas మనకి పాడైపోయినటువంటి bananas ని మనం కంపోస్ట్లోనే వేసుకోవచ్చు, లేదంటే ఇంకా దాన్ని banana ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా మనం చేసుకోవచ్చండి. ప్రస్తుతానికైతే bananas చూడండి, ఏవి మమ్మీ bananas
అద్దు.
ఇక్కడ చూడండి, ఇలా వేస్ట్ అయిపోయినటువంటి bananas ని మనం పడేయకూడదండి. వీటిని మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు.
కట్టుకుంటుంది పాపం.
మనము మన గార్డెన్లో నేను వచ్చి ఏ విధంగా వీటిని ఉపయోగించుకున్నాను అని చెప్పేసి మీకు తెలియపరుస్తానండి. చూడండి, ఇవి bananas ఇలా అయితే అయిపోయినాయి. ముఖ్యంగా మనము ఇలా మొక్కకి మొదట్లో కూడా bananas ని డైరెక్ట్ వేసేయచ్చు. అది ఎలా వేసానని కూడా చూపిస్తాను మీకు. ఆ bananas ఇప్పుడు నేను మన గార్డెన్లో మొక్కలకి ఎలా ఇచ్చానో మీరే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనం కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇది 3 డేస్ బ్యాక్ నేను గులాబీ మొక్కలో వేశాను. కొద్దిగా డార్క్ అయిపోయింది, అంటే కంపోస్ట్గా తయారు కావడానికి స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది ఇది ఆల్రెడీ 1 వీక్ ముందు వేసాను, అది కూడా ఎలా అయిపోయిందో. ఈ విధంగా వేయడం వలన మనము వాటర్ ఇచ్చినప్పుడు ఆ banana మీద వాటర్ పడినప్పుడు ఆ banana లో ఉన్నటువంటి పోషకాలన్నీ ఆ మొక్కకి వేరుకి వెళ్ళడం జరుగుతుంది. లేదంటే మనము మొక్కకి ఒక 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ డిస్టెన్స్ దూరం పెట్టేసి ఆ banana ని మట్టిలో పూడ్చేసినట్లయితే అది కంపోస్ట్గా తయారైపోయి మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ చూడండి, బ్రౌన్ కలర్ ఇలా డార్క్ బ్లాక్ కలర్ అయిపోయింది చూసారా, అది కూడా అదేనండి, నేను ప్రీవియస్ ముందు ఇచ్చానమాట. తర్వాత ఇక్కడ ఒకటి ఇచ్చాను చూడండి. ఈ విధంగా మన గార్డెన్లో మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని మొక్కలకు కూడా నేను ఈ విధంగా ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎప్పుడన్నా మనం ఇంట్లోకి తినడానికి తెచ్చుకున్నప్పుడు వేస్ట్ అయిపోయినటువంటి bananas కూడా మనము ఈ విధంగా పూల మొక్కలకి ఇచ్చినట్లయితే పూలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. చూడండి, నేను అది ఇవ్వగానే చూడండి చిగుర్లు అనేవి ఎలా వచ్చాయో.
చూడండి ఫ్రెండ్స్, కొమ్మ కొమ్మకి చిగుర్లు అనేది ఇలా రావడం జరిగింది. కావున మీరు పాడైపోయినటువంటి bananas ని పడేయకోకుండా మీరు మొక్క మొదట్లో ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇచ్చాను, చూసారు కదా. ఈ విధంగా ఈరోజు ఈ bananas ని నేను ఫర్మెంట్ చేసేకి తక్కువ ఉన్నాయి, కావున ఎన్ని 4 ఉన్నాయి. ఇవి పండ్ల మొక్కలకి ఇచ్చేస్తామండి. ఆల్రెడీ నేను కొన్ని మొక్కలకి ఇచ్చాను లాస్ట్ వీకే. ఇక్కడ అంజీరా ఉంది, కనిపిస్తుందా? ఈ అంజీరా మొదట్లో మొక్క మొదట్లో ఇచ్చేస్తాను. అది కొన్ని రోజులకి ఫర్మెంట్ అయ్యి అది కంపోస్ట్ తయారేసి మొక్క కావాల్సిన పోషకాలు అనేది అందుతాయండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా అలానే చేయండి. ఇంకోటి చూడండి, ఇక్కడ మనకి మందార ఉంది, మందార మొక్క. ఈ మందార మొక్కకు ఒకటి ఇచ్చేస్తాను. తర్వాత ఇంకా ఒకటి అక్కడ కూడా ఉంది మందార మొక్క. ఇది ఈ మందార మొక్కకు కూడా మొదట్లో అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఇచ్చేసాను. ఇంకొకటి అయితే ఉంది, ఇది ఏ మొక్కకు ఏదో ఓ మొక్కకి ఇచ్చేస్తాము. చూడండి, banana తొక్కలు, ఇది అంజీరా, ఇది కాయలతో ఉంది, కనిపిస్తుందా? దీన్ని కూడా ఒకటి ఇచ్చేస్తానండి.
అంజూరా.
ఇక్కడ ఇచ్చేసాను. ఈ విధంగా అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది మనకి మల్బరీ అండి. ఇది ఈ మల్బరీ మొక్క కూడా ఇక్కడ ఇచ్చేసాను చూడండి, డ్రై అయిపోయింది, కంపోస్ట్గా తయారైపోయింది.
అయ్యో, ఇది చచ్చిపోయినట్టుంది.
ఈ మొక్క కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను ఇవ్వడం జరిగింది. చూడండి, మీకు కనిపిస్తున్నాయి లేదో, లోపల ఉన్నాయి, బ్లాక్ కలరు, బ్లాక్ అయిపోయినాయి అనమాట. ఈ విధంగా మీరు ఇంట్లో పాడైపోయినటువంటి bananas ని నేనైతే మొక్కలకి ఈ విధంగా ఇస్తాను. మీరు కూడా ఈ విధంగా ఇచ్చుకోండి. లేదంటే మీకు ఎక్కువ ఉన్నట్లయితే ఫుడ్ ఫర్మెంటెడ్ జ్యూస్ని తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి. బాయ్ అండి, హ్యాపీ gardening.
Happy gardening.